వేసవి దృష్టిలో పెట్టుకొని అన్ని గిరిజన గ్రామాలకు మంచినీటి సౌకర్యం కొరత లేకుండా చూడాలి. సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం నాయకులు ప్రసాద్ చెంబూరి ఐటీడీఏ మరియు ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు విన్నపం. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో వాసవి దృష్టిలో పెట్టుకొని అన్ని గిరిజన గ్రామాలకు యుద్ధ ప్రాతిపదికన మంచినీటి సౌకర్యం కల్పించి గిరిజన ప్రజలకు అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరుతూ బుధవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కొమరాడ మండలం కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది.
మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం నుండి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే గిరిజన వేసవి వస్తున్న వేళ గిరిజన గ్రామాల్లో నీరు అడపాదడప అందే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో యుద్ధ ప్రాతిపదికన అటు ఐటీడీఏ అధికారులు కానీ ఇటు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కానీ అన్ని గిరిజన గ్రామాలకు నీరు అందించి గిరిజన ప్రజలకు భరోసా కల్పించాలని కోరుతున్నాం. ముఖ్యంగా కొమరాడ మండలంలో పెదశాఖ పంచాయతీకి సంబంధించి జల, గుజ్జాబడి, దరసింగి, బెడ్డ, పోతనంది గ్రామాల్లో కూడా నీరు కొరత కొంత ఏర్పడింది. అలాగే కుంతేజీకి సంబంధించి గోనకల్లు, వానాబడి, బద్దిడి, తినుకు, గొర్రెలమ్మ గ్రామాల్లో కూడా నీటి కొరత ఏర్పడింది. అలాగే పూడేసి పంచాయతీలో సంబంధించి ఈరోజు తీలేసి గ్రామంలో ఆ పూడేసి పంచాయతీలో కొన్ని గ్రామాల్లో నీటి కొరత ఉంది. అలాగే సోలపదం పంచాయతీ రెబ్బ, వనదార గ్రామాల్లో నీటి కొరత ఉంది. అలాగే కొమరాడ మండలం గుణతీలేసి పంచాయతీ బిన్నిడి, తీలేసి గ్రామాల్లో కూడా నీటి కొరత ఉంది. కాబట్టి నయా పంచాయతీకి సంబంధించి సంకేసు, నయా, అలాగే సంబంధించి అలా దేర్పాడు గ్రామాల్లో కూడా, లొడ్డ గ్రామాల్లో కూడా నీటి కొరత ఉంది. ఈ గిరిజన గ్రామాల్లో ఈ వేసవికాలం వస్తున్న సందర్భంలో చాలీ చాలని నీరుతో గిరిజనులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఐటీడీఏ అధికారులు, ఆర్డబ్ల్యూ అధికారులు గ్రామాలకు వెళ్ళి అన్నీ పరిశీలించి గిరిజన గ్రామాలకి పుష్కలంగా ఈ వేసవికాలం పూర్తి అయ్యే వరకు నీరు అందించే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేని యెడల భవిష్యత్తులో నీరు అందించకపోతే ఆయా గ్రామ ప్రజలందరితో కలిసి పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అటు ఐటీడీఏ అధికారులకి ఇటు ఆర్డబ్ల్యూ అధికారులకి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విన్నవించుకుంటున్నాం.